హాయ్ తమ్ముడు.
హాయ్ అన్న.
హాయ్ తమ్ముడు.
హాయ్ అన్న.
మీది ఏ ఊరు?
నారాయణపేట పక్కల దామరగిద్ద మండల్, కందిన్పల్లి విలేజ్.
మీరు ఇద్దరు ఆటోలు ఉన్నాయా?
ఆ, ఇద్దరు ఆటోలు ఉన్నాయన్న.
ఎన్ని రోజులు తెచ్చుకుని ఆటోలు?
తెచ్చుకొని 3 నెలలు అవుతుందన్న.
దందాలు బాగా నడుస్తున్నాయి హైదరాబాద్ లో?
ఏముందన్న దందాలు? పారా పని చేసుకున్న బెస్ట్ ఉండే. ఈ ఆటో తెచ్చుకున్నాం 4 లక్షలు పెట్టి, దందాలు లేవు, ఏం లేవు. ర్యాపిడో అసలు డ్రాప్ లేయట్లేదు.
అరే అందరు అట్లా ఏంది దందాలు ఇట్లున్నాయి, అందరు ఆటోలు తెస్తున్నారు ఇంకా.
ఏ వేస్ట్ అన్న, పిల్లలంతా తెలియక తెచ్చుకుంటున్నారు. పొట్టేగాలు తెలియక తెచ్చుకుని పరిశాన్ల పడి అంతా ఏదేదో చేసుకుంటున్నారు.
అంతే అంటావా? వేస్ట్ రేటింగ్ ఏమి ఇస్తలేరా?
రేటింగ్ ఇయ్యట్లే, ఏమి ఇయ్యట్లే అన్న. బస్సులు అన్ని వేరే అయినాయి. ఈ మన సీఎం ఉన్నాడంటే సీఎం కూడా ఏం చేయట్లేదు.
అదే రోజు ఇస్తున్నాడు కదా, 12,000 ఇస్తున్నారు ఆటో డ్రైవర్లకు.
ఏమి ఇస్తాడన్న? ఏడ ఇస్తలేడు అసలు, ఏం అర్థమైతలే.
ఇప్పుడు ఫ్రీ బస్ నుంచి మీకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
చాలా ఎఫెక్ట్ పడ్డది అన్న ఫ్రీ బస్ వల్ల.
అవునా?
అందరూ ఫుల్ బ్యాక్ అయిపోతుంది. ఎలక్ట్రికల్ బస్సులు పెట్టిండు, ఆ బస్సులకు మొత్తం నిలబడి ఒక వందల వందల మంది పోతున్నారు. మన ఆటోలు ఏడెక్కుతారన్న?
అంతే అంటావా?
అంతే అన్న, దందలు లేవు, వేస్ట్.
ఏదో ఇప్పుడు మళ్ళీ కొత్త పథకం తెస్తా అంటున్నాడు కదా.
ఏ పథకాలు తెచ్చినా ఏం లాభం లేదన్న అసలు.
ఏం నడుస్తలేవు?
ఏం లేదన్న.
ఇప్పుడు మన బతుకుదేవు ఎట్లా మీది?
మన
అంతే అంటావా?
లేకపోతే ఓ సిగ్నల్ కాడ గిన్నె పట్టుకొని అడక తినాలన్న, అంతకు మించింది అయితే ఏం చేయలేము.
మాకు ఏదో నెలకు 12,000 ఇస్తా, అది ఇస్తా అని చెప్పాడు కదా.
ఏం ఇస్తాడన్న? సీఎం చెప్పిండు, ఏదో అన్ని పెట్టిండు, ఆరు పథకాలు పెట్టిండు, ఒక్క పథకం అన్న రిలీజ్ అయిందన్న?
అంతే అంటావా?
చిన్న చిన్న చేస్తున్నాడు, మూడు చేసిండు.
చేస్తున్నాడు కదా ఆయన, ఇప్పుడే స్టార్టింగ్ కదా.
18 నెలల డిసెంబర్ 9 నాడు మొత్తం ఆరు పథకాలు ఓపెన్ అన్నాడు, ఏడుందన్న?
అరే మనం అప్పుడే ఒకటేసారి అవుతుంది, నిదానం నిదానం చేస్తాడు.
చెయ్యాలన్నా, చెయ్యాలి. సీఎం అయినాక చెయ్యాలన్నీ.
ఇప్పుడు సిటీలో ఏదో కొత్త బండ్లు ఇస్తున్నారు, ఎల్పిజి సిఎన్జి మళ్ళీ.
ఏ ఇస్తున్నాడు అన్న, ఇచ్చినా కూడా ఏం చేయలే అన్న.
ఏదో పర్మిట్ తీసేశారని చెప్పారు కదా.
పర్మిట్ తీసేసిన, దండలు లేనప్పుడు ఏం చేయలే బండి తీసుకుని.
అంతేనా? ఏం నడవడం లేదంటారు?
ఏం నడవట్లేదన్న.
ఇప్పుడు ముందు తెచ్చుకోలేక మీరు ఏం చెప్తారు? తెచ్చుకోమని చెప్తారా, ఆటోలు తెచ్చుకోవద్దని చెప్తారా?
నేనైతే వద్దంటానన్న. ప్రతి ఒక్క పోరానికి చెప్తా, ప్రతి ఒక్క అన్నకి చెప్తా, పెద్దోనికి చిన్నోనికి మామూళ్ళకి అందరికి చెప్తా, వద్దు బండి, ఆటో ఫీల్డ్ బాగాలేదు. ఏమన్నా మన జీతం 10,000 జీతం సుఖంగా ఉంటాం. ఆటో తెచ్చుకొని ఆయనకి 10,000 కట్టకపోతే ఆడు నెల కూడా ఆగాడు.
అంతేనా?
ఆటో ఎక్కి వెళ్తాడు ఫైనాన్స్ కి.
అది హైదరాబాద్ బెస్టా, ఊరు బెస్టా?
కరెంట్ కూడా అన్నమైనా పర్వాలేదు, ఊర్లోనే బెస్ట్.
అంతే అంటావా?
అంతే. మన ఇంట్లో మనం ఈడ 5,000 6,000 రూమ్ రెంట్ కట్టలే.
ఈ హైదరాబాద్ ఏం లేదంటావు?
ఏం లేదన్న.
రూమ్ రెంట్ ఎంత కడతావు నెలకు?
నెలకు 5,000 కడతానా.
నెలకు 5,000. నువ్వు ఎంత సంపాదిస్తావు నెలకు?
ఏముందన్న, మహా అంటే ఓ 20,000 25,000 సంపాదిస్తున్నా.
ఆ రూమ్ రెంట్ 5,000, బండికి ఇస్తే ఎంత ఉంది నీకు?
10,200 చిల్లర ఉందన్న.
అరే ఏం మిగులుతాయి నీకు?
ఏం మిగిలాకనే చెప్తున్నా అన్న, నీకు దగ్గరికి వచ్చింది అందుకు నేను.
అంతేనా?
నీ ఫాలోయింగ్ చూసి నేను వచ్చిన, నీ ఇన్స్టాగ్రామ్ లో ఐడి చూసి.
సరే తమ్ముడు ఏమంటుండంటే ఇప్పటి నుంచి ఎవరు ఆటోలు తెచ్చుకోవద్దు, ఏం నడవడం లేదు, వేస్ట్. వాడు చెప్పు మాటని వీడు చెప్పు మాటని తెచ్చుకుంటున్నాడు. తమ్ముడి మాటని క్లారిటీగా ఆటోలు ఎవరు తెచ్చుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.